ఎప్పుడు తేరు ముగ్గు తేరు ముగ్గు అని చెప్తుంటారు కదా. ఏ ముగ్గులు వేసినావు?
ఈ ముగ్గులు ఇచ్చే
ఏ ముగ్గు వేసింది గాయత్రి జేజీ?
ఈ ముగ్గు ఈ ముగ్గు
ఈ ముగ్గు ఏ ముగ్గు? ఏడు చుక్కల ముగ్గా?
పదహైదు చుక్కలు, పదహైదు చుక్కలు, ఏడు గుండు.
పదహైదు చుక్కలు. ఎవరు వేసినారే? నువ్వు వేసినావా?
లే నేనే వేసిన ఈ ముగ్గు.
గాయత్రి వేసిందే?
ఈ ముగ్గు గాయత్రి వేసింది.
ఓ, గాయత్రికి నేర్పించినావా? నేర్చుకున్నావా?
ఈ ముగ్గు నేనే వేసిన. గాయత్రి ఈ ముగ్గు వేసింది.
గాయత్రి, గావిత్రి కాదు.
ఈ గాయత్రి ఈ ముగ్గు ముగ్గు వేసింది. ఇది గాయత్రి, ఇది కూడా గాయత్రి, ఇది నేను, ఇది గాయత్రి. బాగా వేసిందా?
ఎన్ని ముగ్గులు వేసినావు గాయత్రి?
చిన్న చిన్న ముగ్గులలో వేసి చెప్పు. వేసిందా నువ్వే కదా చెప్పు.
జ్యోత్స్న, జ్యోత్స్న, జ్యోత్స్న.
నేను వేసినట్టు అవి
ఏమి ఈరోజు స్కూల్ పోకుండా స్కూల్ ఎగ్గొట్టినావు? ఏమే మీరే ఎంజాయ్, బాగా రెస్ట్గా చదువుకుంటున్నారు.
ఎంజాయ్ చేస్తాను. ఈ రాసిన.